చూస్తున్నారు మీరు ఆనాడు కేసీఆర్ గారు ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా యాభై రెండు శాతం బీసీలు రాష్ట్రంలో ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి చెప్తే ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కనీసం లెక్క పెట్టడం కూడా రాకుండా శాస్త్రీయంగా లెక్కలు చేయకుండా తప్పుదోవ పట్టిస్తూ బీసీల సంఖ్య తక్కువ చేసి చూపించడం అన్నది నిజంగా కూడా శోచనీయం ఒక పక్క ఇదే తప్పుడు లెక్కలను తీసుకొని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో పార్లమెంటును తప్పుదోవ పెట్టే విషయంగా వారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాం ఇవన్నీ సంవత్సరం సంవత్సరంన్నర నుంచి బీసీ సంఘాలు అందరు కలిసి కొట్లాడుతూ ఉంటే ఇవాళ బీసీలకు సంబంధించి కులగణన పెట్టాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి వచ్చింది ఇప్పుడు ఒక కీలక దశలో ఉన్నాం కులగణన చేసినామని చెప్తున్నారు సరే తప్పో ఒప్పో నలభై ఆరు శాతం ఉన్న ఉన్నావు నువ్వు మాట ఏమి ఇచ్చినవు నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ చేస్తా అన్నావు మొన్న అసెంబ్లీ పిలిచినాం మరి పిలిచినప్పుడు డైరెక్ట్గా నలభై రెండు శాతానికి బిల్లు పెట్టాలి కదా బిల్లు పెట్టకుండా మళ్ళీ ఒక స్టేట్మెంట్ అన్నారు ఓకే కులగాన ఇంతమందికి ఇంతమంది ఉన్నారు అన్న మరి కులాల వారీగా వివరాలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి ఎందుకు భయమవుతున్నది బీసీలు నలభై ఆరు శాతం ఉంటే అందులో పద్మశాలీలు ఎంతమంది ఉన్నారు మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారు ముదిరాజులు ఎంతమంది ఉన్నారు లెక్కలు బయట పెట్టు కదా అవి బయట పెట్టకుండా ఎందుకు మభ్యపెట్టేటటువంటి పెట్టేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందో మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవన్నీ ఇట్లా జరుగుతుంటే ఇక రా రాబోయే కాలంలో మనం బిల్లు పెడితే కూడా కోట్లల్లో ఆపేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇప్పుడు కోర్టులో కూడా ఎటువంటి లీగల్ ఇబ్బందులు లేకుండా బీసీ బిల్లు పాస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది ఇటువంటి కీలక దశలో నిన్న ఏం చేస్తుంది ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో బీసీ సంఘాల నాయకులందరూ కూడా వెళ్ళిర్రు మీటింగ్కి నేను అనుకున్నారే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది బీసీ సంఘ నాయకులు పాపం ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు ఆర్ కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు వకలాభరణం కృష్ణ కృష్ణమోహన్ గారు బీసీ కమిషన్ చైర్మన్గా వేసారు అటువంటి పెద్ద పెద్ద నాయకులందరినీ పిలిస్తే ఫోన్లే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది బిల్లు మీద చర్చ చేస్తుందేమో అనుకున్నాం ఏం లేదు ముఖ్యమంత్రి గారికి కనీసం ఆ మీటింగ్ ఉన్నట్టు కూడా తెలిసినట్టు మాకు అనిపిస్తలేదు యాక్చువల్గా అయితే ఈ టైంలో బీసీ ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు మా సంఖ్య తగ్గిందని భయపడుతున్నటువంటి సమయంలో ముఖ్యమంత్రి గారే డైరెక్ట్గా మీటింగ్ పెట్టాలి ఎందుకు సమయం లేదు ఆయనకు ఇప్పటికి ముప్పై ఒక్కసార్లు ఢిల్లీకి పోయొచ్చిండి ముఖ్యమంత్రి గారు కానీ జనాభాలో సగం ఉన్నటువంటి బీసీల గురించి కనీసం మీటింగ్ పెట్టే తీరిక ఈ ముఖ్యమంత్రి గారికి లేకపోవడం నిజంగా శోచనీయం ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్లో లేరు పోనీ కనీసం ఈ లెక్క కులగణన చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన మీటింగ్లో లేరు ఈ లెక్కలన్నింటినీ కులగణనం చేసినటువంటి అధికారులు సందీప్ సాండిల్య గారు ఆయన మీటింగ్లో లేరు మరి బీసీ సంఘం నాయకులందరినీ పిలిచి మీరు లెక్కలు చెప్పలేదు మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పలేదు ముందడుగు ఎట్లేస్తాం బిల్లు పెడతామా పెట్టతామా చెప్పదలేరు మరి ఎందుకోసం పిలిచినట్టు నేనైతే అనుకుంటున్నా కేవలం ఈ బీసీ ఉద్యమం చేస్తున్నటువంటి ఇంత సీనియర్ నాయకుల్ని నిన్న పిలిచి కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోవడం అంటే వారిని అవమానించడం తప్ప ఇంకొకటి కాదు ఇది చాలా దారుణం ముఖ్యమంత్రి గారు తప్పకుండా తక్షణమే రివ్యూ పెట్టాలి మొత్తం కులాల వారీగా సంఖ్య ఎంత ఉందో బయట పెట్టాలి బిల్లు ఎప్పటి లోపల తీసుకొస్తారో చెప్పాలి ఆ బిల్లుకు సంబంధించి ఈ వివిధ కుల సంఘ నాయకులతోని చర్చలు జరపాలి అట్లానే లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా చర్చలు జరపాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి మీరు చూస్తే కేసీఆర్ గారు ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్టుగా లెక్కలు చెప్పారు రేవంత్ రెడ్డి గారు తప్పుడు లెక్కలు చెప్తున్నారు ఇంకో పక్క ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేసేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది ఐఫోన్ కు చైనా ఫోన్కి ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత తేడా ఉన్నది అంటే సూపుకు బానే ఉంటుంది కానీ ఏం పని అన్నట్టు అటువంటి పరిస్థితి ఉన్నది మాటలు ఇచ్చి బీసీల ఓట్లు వేయించుకొని ఇవాళ బూ బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చరిత్ర క్షమించదు బీసీలు క్షమించరు వారికి ఎవరు లేరు వారి పక్షాన మాట్లాడాలనుకుంటున్నారేమో మేమందరం కూడా అండగా నిలబడి ఉన్నాం ఖచ్చితంగా బీసీలకు మీరు ప్రామిస్ చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా తగ్గేదే లేదు ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందు కొనసాగిస్తాం మరో తెలంగాణ ఉద్యమంలాగా పోరాటం చేయడానికి బీసీ బిడ్డలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మనకు నాయకులు అన్నది ఎప్పుడు కూడా లెక్కలో లేనటువంటి విషయం తెలంగాణ ఉద్యమం